ముఖ్యమంత్రి నారా chandrababu naidu ప్రజలకు మాయమాటలు చెప్పి ఎన్నికల్లో గెలుపొందిన దినాన్ని వెన్నుపోటు దినోత్సవంగా జూన్ 4వ తారీఖున పెందుర్తి నియోజకవర్గం వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు
పెందుర్తి మెయిన్ రోడ్డు వద్ద నిర్వహిస్తున్నామని పెందుర్తి మాజీ శాసనసభ్యులు అన్నంరెడ్డి అదీప్ రాజు తెలియజేశారు. ఇక పెందుర్తి మండలం రాంపురం గ్రామంలో ఉన్న వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో అదీప్ రాజు మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా chandrababu naidu ఎన్నికల్లో ప్రజలకెన్నో వాగ్దానం చేశారన్నారు. ఈ వాగ్దానాలు ఏ ఒక్కటి ఏడాది కాలం పూర్తవుతున్నా అమలు చేయలేదని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. దీనిలో భాగంగా జూన్ 4వ తారీఖున వైఎస్ఆర్ పార్టీలో పెందుర్తిలో భారీ ఎత్తున వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ పార్టీ నాయకులు భగవాన్, జయరాం, పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇవాళ 20 లక్షల ఉద్యోగాలు అన్నారు. ఉద్యోగాలు, కొత్త ఉద్యోగాలు మాట దేవుడేరు. ఇవాళ సుమారుగా 2,50,000 మంది వాలంటీర్లు పట్టుకొట్టి వాళ్ళందరినీ కూడా రోడ్డు మీద పడేసినటువంటి పరిస్థితి. మెడికల్ డిపార్ట్మెంట్లో కానీ, అనేకమైనటువంటి అవుట్సోర్సింగ్స్లో కానీ, అవుట్సోర్సింగ్ ఉద్యోగాస్తులు కానీ ఎంత కొన్ని లక్షల మందిని వాళ్ళు తొలగించినటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. మరి నూతనంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఇంటి వద్దకి కూడా రేషన్ అందాలి అని చెప్పి ఆ రోజు ఒక నిర్ణయం తీసుకొని మరి ఇంటి వద్దకే రేషన్ పంపిణీ చేసేటువంటి కార్యక్రమాలు పెట్టడం ద్వారా కొన్ని వేల మందికి ఉపాధి అవకాశాలు కూడా కల్పించారు జగన్మోహన్ రెడ్డి గారు, ఎవరైతే ఆపరేటర్స్ ఉన్నారో. ఇవాళ ఆ వ్యవస్థ తీయడం వల్ల వాళ్ళు కొన్ని వేల మంది ఆ రకంగా కూడా వాళ్ళు రోడ్డును పడినటువంటి పరిస్థితులు ఉన్నాయి. వీటన్నిటి మీద కూడా మరి ఇన్ని అబద్ధపు హామీలు ఇచ్చి ప్రజల్ని వెన్నుపోటు పొడిచినటువంటి chandrababu naidu గారు ఆ ప్రభుత్వం మీద మరింత ఏర్పడి అధికారంలోకి వచ్చి ఇవాళకి సరిగ్గా సంవత్సరం పూర్తవుతుంది. ఈ సంవత్సర కాలంలో ప్రజలకి ఏం మేలు చేశారు అని చెప్తే, అడిగితే వాళ్ళ దగ్గర చెప్పడానికి ఏమీ కూడా లేదు. పూర్తిగా ఎంతసేపు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద, సోషల్ మీడియా నాయకుల మీద, సోషల్ మీడియాలో ఎవరైనా ప్రభుత్వ వ్యతిరేకంగా పోస్టులు పెడితే వాళ్ళ మీద అక్రమ కేసులు బనాయించి వాళ్ళు అరెస్ట్ చేసి భయపించేటువంటి కార్యక్రమాలు తప్ప ప్రజలకు మేలు చేసేటువంటి ఏ ఒక్క కార్యక్రమం కూడా జరగలేదు. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది అంటే సూపర్ 6 అనేటువంటి హామీల్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళి అధికారంలోకి రావడం జరిగింది. ఇవాళ సూపర్ 6లో అరాకొరగా పెంచినటువంటి ఆ పెన్షన్ తప్ప.